Hello అండి, welcome back to our channel VGR collections. 2 days నుంచి రంజాన్ స్పెషల్ ఆఫర్స్ జరుగుతున్నాయి కదండి. ఈ యొక్క వీడియోలో కూడా రంజాన్ బ్యూటిఫుల్ లవ్లీ ఆఫర్స్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఓన్లీ 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన వీడియోలో ఉన్నటువంటి ఆల్ ప్రొడక్ట్స్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, ఆల్ ఇండియా. ఓకేనా? సూపర్ డూపర్ కలెక్షన్స్ అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీ యొక్క లైక్ వల్ల ఈ యొక్క వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకే ఫస్ట్ వచ్చేస్తుంది. అందుకని బెల్ ఐకాన్ని ఆల్ ఆన్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోరనుకుంటాను. Only 720 rupees. CZ stones and కింద పియర్స్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓకేనా? కోంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. 2350 ఇచ్చేస్తున్నాను. లాంగ్ చైన్ అంటే అది. ఓకేనా? నెక్స్ట్ షార్ట్ చైన్, రెండింటికి ఇయర్ డ్రాప్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఇది 3 సెట్స్ వస్తాయండి. 3 అంటే లాంగ్ ఒకటి, షార్ట్ ఒకటి, అండ్ నెక్ టైప్ ఉంటుంది, అదే నెక్లెస్. ఓకేనా? 2 సెట్స్కి ఇయర్ డ్రాప్స్ వచ్చేస్తాయి. ఇది 2 సెట్స్ అండి, 2 సెట్స్కి ఇయర్ డ్రాప్స్ వస్తాయి. అయితే బ్యూటిఫుల్గా ఉందండి, చాలా అంటే చాలా క్యూట్గా చాలా బాగుంది. 1599 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 1250 రూపీస్ అండి కాంబో ఆఫర్. కాంబో ఆఫర్స్ వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఒక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. 7013035016 అనే నెంబర్కి. మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ని విత్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించాలి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ యొక్క ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. అలాగే ఆన్లైన్ చేయాలండి, నో సిఓడి ఆప్షన్. ఓకేనా? వన్స్ మీకు పార్సల్ రిసీవ్ అయ్యాక 3 to 4 days dispatch time ఉంటుందండి. 7 to 10 days లోపు మీ యొక్క పార్సల్ మీకు రిసీవ్ అయిపోతుంది. ఓకేనా? ఫాస్ట్గా కావాలంటే కుదరదండి, ఎందుకంటే మేము అన్నీ చెక్ చేసుకొని మీకు పంపించాలి కాబట్టి. ఓకేనా? అర్థమైందా? మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ని మిస్ చేసుకోవద్దు. వన్స్ పార్సల్ మీకు రిసీవ్ అయ్యాక డిఫెక్టివ్ ఐటమ్, రాంగ్ ఐటమ్ ఏదైనా వచ్చినట్లయితే ఆ వీడియోలో 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి. ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్ట్ చేస్తామండి. ఓకేనా? చాలా అంటే చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయండి ఇయర్ డ్రాప్స్ అనేవి, ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి. అలాగే ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి మీకు ఎలా ఉన్నాయో, ఎలా నచ్చాయో, ఏవి నచ్చాయో కింద కామెంట్ చేసేయండి. ఓకేనా?
ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తూనే ఉంటానండి. అండ్ ఈ 2 వీక్స్ మొత్తం రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అయ్యండి, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా మీకు డిస్కౌంట్స్ ఇచ్చేస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకో. 720 రూపీస్ వేయండి, చాలా బాగుంది. రియల్గా అయితే చాలా అసలు గోల్డ్ వైజ్గానే ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే నాకు సూపర్గా ఉంది. పికప్ మోడల్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి డ్రెస్సెస్. శారీస్ మీద కూడా సూపర్గా ఉంటుందండి. చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి కూడా సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనమాట. అండ్ బ్రైడ్స్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. విత్ హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ 5950కి ఇచ్చేస్తున్నాను. ఇది మార్కెట్లో దీని ప్రైస్ 7000 ఉందండి. వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసుకొని మన యొక్క ఛానల్లో మీరు తీసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ ఇదైతే మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. నెక్స్ట్ ఇది బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ సీజెడ్ స్టోన్స్ వచ్చేస్తాయి. ఆ యొక్క గోల్డ్ ఫినిషింగ్ అనేది అస్సలు పోదు, మీరు అసలు టెన్షనే పడద్దు. చాలా బాగుంటుందండి క్వాలిటీ. మన దగ్గర తీసుకునే వాళ్ళైతే చాలామంది బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అని చెప్తున్నారు. ఆర్డర్స్ కూడా కొన్ని నేను తీసుకొని ఉన్నాను. వాళ్ళ యొక్క ఆర్డర్ రిసీవ్ అయ్యాక వాళ్ళు రివ్యూ ఇచ్చాక నేను మీకు పోస్ట్ చేస్తాను. అక్కడ కూడా వెళ్ళి చూసుకోవచ్చు. మీరు నమ్మకంతో హ్యాపీగా మన విజయ కలెక్షన్లో ఉన్నటువంటి కలెక్షన్స్ తీసుకోవచ్చండి. ఎనీ డౌట్ లేకుండా హ్యాపీగా బై చేయొచ్చు, ఓకేనా? 450 రూపీసే అండి. చాలా సూపర్గా ఉంది. 3 స్టెప్స్ వచ్చేస్తాయి. సూపర్ అంటే సూపర్ చెంపసరాలు, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ చెంపసరాలు విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయండి. బ్యూటిఫుల్ బుట్ట ఇయర్ రింగ్స్ అండి. ఓన్లీ 699 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. బుట్ట ఇయర్ రింగ్స్ అనేవి చాలా కొంచెం మిడిల్ సైజ్ ఉంటుంది. అంత స్మాల్ ఉండవు, అంత బిగ్ ఉండవు, ఓకేనా అండి? 850 రూపీస్. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మీకు, ఎందుకంటే మంచి మంచి ప్రోడక్ట్ మిస్ అయిపోతారు కాబట్టి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అండ్ మన దగ్గర అమెరికా నుంచి కూడా నాకు ఆర్డర్ అనేది వచ్చింది. అది ఈరోజు రిసీవ్ అవుతుందండి వాళ్ళకి. వాళ్ళు ఆ రివ్యూ ఇచ్చాక నేను రివ్యూ పెట్టేస్తాను. బట్ శారీస్ తీసుకున్నారు, ఓకేనా?
చాలా సూపర్ డూపర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీ ముందు తెస్తూనే ఉంటాను. నెక్స్ట్ 650 రూపీస్ అండి, 750 రూపీస్ అండి. చాలా క్యూట్గా ఉంది ఇదైతే, చాలా అంటే చాలా బాగుంది. రియల్ జాదు కుందన్ అండి, విత్ ఇన్విజిబుల్ చైన్ వచ్చేస్తుంది. జాదు కుందన్ ఇప్పుడు చాలా ట్రెండీలో ఉంది కదా, చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. దీని కాస్ట్ కూడా మీరు ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసుకొని మార్కెట్ ప్రైస్తో మన VGR కలెక్షన్లో ఉన్నటువంటి ప్రైస్ని కంపేర్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? మీరు కంపేర్ చేసుకోకుండా తీసుకోవద్దని నేను అనట్లేదు, వెళ్ళి కంపేర్ చేసుకొని తీసుకోండి. క్వాలిటీ కూడా దానికంటే డబల్గా సూపర్గా ఉంటుందండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందు తెచ్చేస్తూనే ఉంటాను. అండ్ రంజాన్ స్పెషల్ ఆఫర్స్ మీకోసం 2 వీక్స్ వచ్చేస్తున్నాయండి, ఓకేనా? హ్యాపీగా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, హ్యాపీగా బై చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.